హలో ఫ్రెండ్స్, మనమైతే DAY 1 ప్యూర్ నాటుకోడి పిల్లలు సేఫ్గా అయితే తీసుకొచ్చేసాం. నేను మీతో చెప్పాను, 1 మంత్ ఈ చిక్స్ని ఎలా పెంచుతానో మీకు డైలీ వీడియోస్ రూపంలో పెడతాను అని. సో ఇప్పుడు ఈరోజు DAY 1 కోడిపిల్లలు తీసుకొచ్చాక మొత్తం చూశాను, అందులో ఏమన్నా మోర్టాలిటీ ఉంటుందేమోనని. ఎలాంటి మోర్టాలిటీ అయితే లేదు. సో ఇప్పుడు మనం బ్రూడింగ్ సెట్ చేసుకోవాలి. నేనైతే 2 ఫీట్ హైట్ ఉన్న ఒక ఐరన్ షీట్ని అయితే తెచ్చుకున్నాను. దీని లెంత్ వచ్చేసరికి 15 అడుగులు. సో ఈ విధంగా మనం రౌండ్గా పెట్టేసుకొని అందులో వరి పొట్టు వేసుకోవాలి. వేసుకున్నాక మనం పేపర్ ఈ విధంగా పరుచుకుంటే సరిపోతుంది. బ్రూడింగ్లో మనకి మెయిన్ వచ్చేసరికి కోడి పిల్లల్ని వెచ్చదనంగా ఉంచాలి. వాటికి ఎలాంటి చల్లగాలి అనేది తగలకూడదు. ఇందులో మనం వాడిన బల్బులు వచ్చేసరికి 100 వాట్ బల్బులు, 3 100 వాట్ బల్బులు, ఒకటేమో 200 వాట్ బల్బు. మనం ఎన్ని బల్బులు పెట్టామన్నది ఇంపార్టెంట్ కాదు, వాటికైతే వెచ్చదనాన్ని ఖచ్చితంగా ఇవ్వాలి. ఇది చలికాలం కాబట్టి 4 బల్బులు పెట్టాను. ఆ 4 బల్బులతో వచ్చిన హీటు వాటికి సరిపోతుంది. చిక్స్ వచ్చాక వెంటనే బెల్లం వాటర్ అనేది ఇవ్వాలి. నేనైతే 1 లీటర్ వాటర్లో ఒక 25 గ్రామ్స్ బెల్లం కలిపి ఇచ్చేసాను. ఈ బెల్లం వాటర్ అనేది కోడి పిల్లలకి ఎనర్జీ లాగా పనిచేస్తుంది. అలాగే మోషన్ కూడా ఫ్రీగా అయిపోతుంది. మనం ఫీడ్ని ఇలా పేపర్ మీద చల్లితే ఆటోమేటిక్గా అవే తింటాయి. ప్రస్తుతానికి మనం విమలా ఫీడ్స్ అనే బ్రాండ్ని యూజ్ చేస్తున్నాం. నేను స్టార్టర్ వాడుతున్నాను. నేను మ్యాక్సిమం వీటి ప్యూర్ నాటుకోడి పిల్లలు కాబట్టి ప్రీ స్టార్టర్ అవసరం లేదు. నాకైతే స్టార్టర్ సరిపోద్ది అనిపించింది. సో ఫ్రెండ్స్, 30 days pure నాటుకోడి పిల్లలు సిరీస్లో మొదటి రోజు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. రేపు DAY 2 వీడియోతో కలుద్దాం. అందరూ ఖచ్చితంగా ఫాలో అవ్వండి.